లెంటులోని ఇరవై ఎనిమిదవ దినము శనివారము. ఆదరణలోయ. కీర్తనలు ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం. ప్రార్థన. మా యేసు ప్రభువా, నీవు శ్రమలలో ఆదరణ పొందినావు. నీవు శ్రమలలో పొందిన ఆదరణ మేము గ్రహింపలేకపోయినను గ్రహింపగలిగినంత మాకు అందించమని వేడుకొనుచున్నాము. ఆమేన్. శ్రమకాల ధ్యానము. గత ప్రసంగములలో లోయ అను పాఠమును చదివితిమి. అందు క్రీస్తు ప్రభు యొక్క శ్రమానుభవమును వివరింపబడెను. ఈ పాఠములో ప్రభువు ఆ గాఢాంధకారపు లోయలో ఎట్టి ఆదరణ పొందినది వివరించుదును. ఇదివరకు వివరించిన శ్రమల లోయలో ఇదిగో యెరూషలేము వెళ్ళుచున్నాను, మత్తయి ఇరవయో అధ్యాయం పదిహేడో వచనం అని ప్రభువు ప్రవచించినప్పటి నుండి లోయలో ప్రవేశించి లోయ చివరనున్న మరణము సమాధి వరకు వివరింపబడెను. లోయ మధ్య భాగములో చిక్కు ప్రశ్నలు, దూషణలు, అవమానములు, శ్రమలు కలవు. ఇప్పుడు ధ్యానించేది శ్రమలు కాదు, అవమానము కాదు, శిక్షావిధి కాదు, సిలువ వేత కాదు. అయితే మన ధ్యానాంశం మరేది? ఆయనకు శ్రమలో ఆదరణ, అవమానములో ఆదరణ, శిక్షావిధిలో ఆదరణ కలదు. గనుక మన ధ్యానము ప్రభువు పొందిన ఆదరణ. మన శ్రమలలో కూడా మనకు ఆదరణ కావలెను. అందుచేత ఆయన మనకు ముందుగా తన శ్రమలో ఆదరణ పొందెను. లోయ పొడుగున ఎడమ ప్రక్క శ్రమలు, అవమానము, కొట్టుట, దూషించుట, సిలువ వేయుట, చంపుట అని చీకటి గలదు. అయితే లోయ కుడి ప్రక్కన ఆదరణ, ఆదరణ, ఆదరణ కలదు. మనము లోయలో పడి ఆయనతో వెళ్ళవలెను. శ్రమ అనుభవించుట కాదు, ఆయన పొందిన ఆదరణ కూడా పొందుటకు మనము వెళ్ళవలెను. యూదుల సభలో ప్రధాన యాజకుడు ఒక మనుష్యుడు మన జంగ మన జనాంగము కొరకు చనిపోవటం మంచిదే అని చెప్పెను. ప్రధాన యాజకుడు అట్లనునా? సన్హెద్రీము సభలోనున్న ఆయన ప్రభువు మీద కుట్రాలోచన చేయు సభలోనున్న ఆయన అలాగు అంటాడా? అది దేవుడే అనిపించెను. అదే ప్రభువునకు కలిగిన ఆదరణ. సభలో అందరూ నీకు వ్యతిరేకముగా మాట్లాడినను ఒక్కరు నీ పక్షముగా మంచి మాట మాట్లాడినా నీకు సంతోషము కదా. అలాగే ఆ సభలో అందరూ ప్రభువును తిట్టిరి గాని ఆ ప్రధాన యాజకుడు ఈ మంచి మాట అనెను. అందును బట్టి ప్రభువునకు ఆదరణ. లోయలో మరికొంత దూరము వెళ్ళగా ప్రభు యొక్క తీర్పు సమయంలో ఒక గొప్ప మాట వినబడినది. అది ఆ నీతిమంతుని జోలికి వెళ్ళవద్దు, ఆయనను గూర్చి కలలో బాధపడితిని. మత్తయి ఇరవై ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. కోర్టులో క్రీస్తు పక్షముగా ఒక ఆదరణ మాట వచ్చెను. ఈ మాట అన్యురాలి దగ్గర నుండి వచ్చెను. మొదటి మాట స్వజనుల వద్ద నుండి, కయప్ప నుండి వచ్చెను. కనుక ప్రభువునకు ఆదరణ.
ఇంకా కొంత దూరము పోగా శిష్యులెవ్వరూ లేరు, అందరూ పారిపోయిరి. యోహాను ఒక్కడే ప్రభువును వెంబడించెను. శిష్యులందరూ ప్రభువునకు ఎడమైరి గాని యోహాను మాత్రము కనబడుచుండెను. ప్రభువునకు ఎంత సంతోషము, ఎంత ఆదరణ! యోహాను పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అందుచేత అమ్మ, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని ప్రభువు పలికెను. ఈలాగు శ్రమలోనే ఆదరణ పొందెను. ఆయనతో గెత్సేమనే తోట నుండి పంచాయతీ సభకు, అక్కడి నుండి గవర్నమెంట్ కోర్టుకు, కల్వరిగిరి రోడ్డు మీదకు, చివరకు సిలువ దగ్గరకు యోహాను వెళ్ళెను. తన శ్రమలో ఆయనకు ఒక ప్రక్క తన నమ్మకమైన శిష్యుడు కనబడెను. ధైర్యము గల పేతురు ఎక్కడా? నేనా నేనా అని పలికి మిగతా శిష్యులు ఎక్కడా? యోహానును చూడగానే ప్రభువునకు ఆదరణ. ఇంటిలోని ఎవరైనా చనిపోయి దుఃఖములో నున్నప్పుడు బంధువులు కనపడిన ఎడల ఆదరణ కలుగును కదా. అలాగే ఈ యోహాను తోట దగ్గర నుండి తిన్నగా కల్వరిగిరి వరకు వచ్చెను కనుక ప్రభువునకు ఆదరణ. యేసు వెంబడి వచ్చెను, నిలవబడి చూచుచుండెను, ఏమీ చేయలేడు. అట్టి శిష్యుడు ప్రభువు కంటపడెను గనుక ఆదరణ. ఇంకా లోయలో పడిపోగా గలిలయ నుండి వచ్చిన స్త్రీలు ప్రభువును చూచి రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచున్నారు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. వారిని చూచి యేసు ప్రభువు ఏమనుకొనును? నా దుఃఖంలో వారు పాలు పొందుచున్నారు, నన్ను చూచి జాలిపడుచున్నారు, మిగిలిన వారికైతే జాలి లేదు. ఈలాగు ఆయనకు ఆదరణ కలిగి, అమ్మ, నా కొరకు కాదు, మీ కొరకు మీ బిడ్డల కొరకు దుఃఖించుడని చెప్పెను. లోయ చివర ప్రభువునకు శత్రువును గవర్నమెంట్ అధికారియు మరియు పటాలపు నాయకుడైన శతాధిపతి పలికిన మాట, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. అన్యులలో ఒకరు అట్లు పలుకుట ఎంత గొప్ప సంగతి! ఇది ఆయనకు శిక్షించే వారిలో ఒకరి నుండి వచ్చిన మాట. పిలాతు భార్య శిక్షించే వారిలో ఒకరు కాదు, గాని ఇతడు క్రీస్తును శిక్షించే వారిలో ఒకడు. ఎంత మార్పు అతనిలో లేని ఎడల ఇంత గొప్ప మాట అనగలడా? కుడివైపునున్న నేరస్తుడు ఇంకొకరిని గద్దించి ప్రభువుతో పలికిన మాటలు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం పదో వచనం. ప్రభువా, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమని అన్నాడు. ప్రభువునకు ఎంత ఆదరణ! ఒక ప్రక్క ఆయనను దూషించుచుండగా ఇతడు ఆయనను భూషించుచున్నాడు. ప్రభువునకు కలిగిన ఆదరణను బట్టి నీవు నాతో కూడా పరదైసులో నుందువని చెప్పెను. సిలువ మీద గొప్ప సాక్ష్యము, సిలువ మీద గొప్ప వాగ్దానము. అనగా ఇతడు సిలువ మీద నుండి పలికిన సాక్ష్యము మరియు పటాల నాయకుడు క్రిందుండి పలికిన సాక్ష్యము ప్రభువునకు గొప్ప ఆదరణ. ఈ లోయ శ్రమల లోయ అయినప్పటికీ ఆదరణ గల లోయ. మన జీవితము శ్రమల లోయ అయినను అందులో ఆదరణ కూడా ఉండును. అవమానమున్నను ఆదరణ కూడా ఉండును. వ్యాధి ఉన్నను ఆదరణ కలదు. ప్రభువునకు వ్యాధి కంటే గొప్ప వ్యాధి ఉన్నది. అనగా ఆయన శిరస్సు రక్తమయము.
శరీరము రక్తమయము, చేతులు రక్తమయము, పాదములు రక్తమయము. జబ్బుల కంటే జబ్బు ఉన్నను అట్టి స్థితిలో కూడా ఆదరణ కలదు. జబ్బు జబ్బుగానే ఉన్నది గాని ఆదరణ కూడా ఉన్నది. మన విషయంలో కూడా అలాగే ఉండును. యేసు ప్రభు శ్రమలు సహించినప్పుడు దేవుడిగా సహించలేదు, మనిషి వలె శ్రమపడెను. మనిషి వలె సహించెను, మనిషి వలనే ఆదరణ పొందెను. ఈ లోయలో ప్రభువు పొందిన ఆదరణ సంగతులు ఇంకనూ గలవు గాని వివరించుటకు సమయం లేదు గనుక ఉదాహరించుచున్నాను. పేతురు ప్రభువును ఎరుగనని అబద్ధమాడెను, గాని వెంటనే పశ్చాత్తాపపడెను. ప్రభువునకు ఆదరణ కలిగించు సంగతులలో ఇది ఒకటి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం అరవై ఒకటో వచనం, అరవై రెండో వచనం. గెత్సేమనేలో ప్రభువు పొందిన ఆదరణ లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై మూడో వచనం. ఇది దూతల వలన కలిగినది బలాదరణ. మీలో ఒకడు నన్ను అప్పగించునని ప్రభువు చెప్పగా శిష్యులు ప్రభువా నేనా నేనా అని అన్నారు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఇది కూడా ప్రభువునకు ఆదరణ. ఇంకా ఏమైనా ఒక ఆదరణ ప్రభువునకు కలదా? లేదు గాని ఉన్నది. ఏమిటి? లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను, నా ఆత్మను చేర్చుకొనుము అని ఆదరణ లేనివారు అనగలరా? దేవా దేవా, నా చెయ్యి ఎలా విడ విడనాడితివి అన్న ప్రభువు నా ఆత్మను అందుకొనుము అని ఆదరణ లేనిది అనగలడా? క్రైస్తవ జీవితంలో ఇది చివరి ప్రార్థన. ఈ ప్రార్థన తర్వాత ఇంకా చేయవలసిన ప్రార్థనలు లేవు. లూథర్ గారు ప్రతి రాత్రి పరుండు పరుండబోనప్పుడు చివరిలో ఈ ప్రార్థన చేయించేవాడు. దాని తర్వాత ఇంకా ప్రార్థన లేదు. పండుకొనుటయే మనము చివరి చేయ ప్రార్థన. ఆయన ప్రతిదినము చేసేవాడు. పరుండి పరుండిన తర్వాత ఇంకా లేస్తామో లేవమో మనకు తెలియదు కనుక ఆ ప్రార్థన చేయవలెను. యేసు ప్రభువు యొక్క చివరి ప్రార్థన మనకు కూడా అలవాటగునుగాక. ఆమెన్.